యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. మా సహోదరిని, ప్రియ సహోదరి కాంతికళ గారు, మేము గతంలో లంగరేసినావా నానావకు అనేటటువంటి ఒక అద్భుతమైన పాటని చేశాము. మరి క్రైస్తవ ప్రపంచం, యావత్ క్రైస్తవ ప్రపంచం, అలాగే కేవలం క్రైస్తవులే కాదు, అనేకమైనటువంటి కుటుంబాలు, అన్య కుటుంబాలు, హైందవ కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు ఆ పాటను విని వారి యొక్క మెసేజెస్ని కామెంట్ రూపంలో అక్కడ తెలియచేయడం జరిగింది. ఇంత అద్భుతంగా దేవుడు ఆ పాటని వాడుకుంటాడని మేము కూడా గెస్ చేయలేకపోయాము. అది దేవుని కృప, అది కేవలం దేవునికి మాత్రమే మహిమ. సో ఇప్పుడు రెండవదిగా నాన్న అనే ఒక గొప్ప టైటిల్తో సహోదరి నేను మరలా ఇంకో పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాం. తన స్వీయ రచనలో, తన స్వరకల్పనలో, అలాగే తన గాత్రము ఇచ్చి ఈ పాటకి తన ప్రాణం పోసింది. ఎందుకనంటే ఆ లిరిక్స్ కూడా ఎంత క్రియేటివ్గా, ఎంతో ఆత్మీయంగా ఉన్నాయన్నమాట. ప్రతి పదము కూడా మన ఆత్మ జీవితానికి, మన ఆత్మీయ జీవితాన్ని మేల్కొలిపే, అలాగే ఆదరించేటటువంటి మాటలు తను రాసుకుని వచ్చారు. నేను చాలా ఆనందపడ్డాను ఆ లిరిక్స్ విషయంలో. ఇందులో లిరిక్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే, ఏదైనా కానీ ఏమైనా కానీ నీ సేవలోనే నన్ను సాగని, ఓటమి ఎదురైనా ఓర్మితో నన్ను నడుపుము నాన్న అని అద్భుతమైనటువంటి మాటలు. అంటే
ఏదైనా గాని ఏమైనా రాని నీ సేవలోనే నన్ను సాగని, నన్ను సాగని.
అద్భుతమైనటువంటి మాటలు అంటే it's like a daughter is crying for the help from father. అంటే ఒక కుమార్తె తన తండ్రితో ఏ విధంగా మాట్లాడుతుందో, ఒక కుమారుడు తన తండ్రితో డైరెక్ట్గా సంభాషణ అన్నమాట. ఇందులో ఆ సంభాషణ మనము ఆ పదాల్ని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే speaking with God directly. So ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పాటని పాడుతున్నప్పుడు ఖచ్చితంగా దేవునితో వాళ్ళు కనెక్ట్ అవుతారు.
కనెక్ట్ అవుతారు.
అది మా అభిలాష, అలాగే మా యొక్క ప్రార్థన. సో కాబట్టి అందరూ let's wait and see. చాలా అద్భుతమైన పాట మీ ముందుకు రాబోతుంది. చాలా మంచి సంగీతం మేము చేస్తున్నాము. ఆ సంగీతానికి కూడా నేను చాలా అంటే విలువ కలిగినటువంటి సంగీతాన్ని నేను అందించడానికి ప్రయాసపడుతున్నాను. దయతో ఈ యొక్క పాట కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ పాట కూడా మిమ్మల్ని అందరినీ ఆదరిస్తుందని మేము ఆశపడుతూ ప్రార్థన చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.
Thank you. God bless you.
Thank you. God bless you all.